తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం అంత ఫేవర్గా లేదు, కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, ఒడిదుడుకులు వస్తున్నాయి. ఒడిదుడుకుని భయపడకండి, ఎందుకంటే కొంచెం అష్టమ శని దోషంలో ఉన్నారు కాబట్టి ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. దోషంలో సమస్య 2.5 years ఉంటుంది, 1 year అయిపోయింది, ఇంకా 1.5 ఇయర్లో చిన్న సమస్యలు వస్తాయి. వచ్చినా భయపడకండి. భయపడకుండా ప్రతి విషయం కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు అయినా సరే రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. కానీ అప్పుడప్పుడు ఆర్థికంగా కొంచెం ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ఇబ్బంది వచ్చిందని ఆందోళన చెందకండి. ఆందోళన చెందకుండా ధైర్యంగా ముందు నడిచినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, లేకుంటే చక్కగా కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని పూజ చేసుకున్నప్పుడు శ్రీమాత్రి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కుంకుమ తీసుకొని అమ్మవారి పాదాల ముందు చక్కగా అక్కడ పెట్టి నమస్కరించినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదానికి కూడా ఒక రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీని ఫాలో అవ్వాలి. ఫాలో అయినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది.